నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. NBA channel media భక్తులందరికీ కూడా మహాదేవ అందరికీ కూడా సకల సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటూ నేడుగా మనం తీసుకునేటువంటి అంశ ఏంటి అనంటే ద్వాదశ రాశుల ఫలాలు. 12 రాశులు అంటే మనకి ఎన్ని రాశులు? మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనము. ఈ 12 రాశుల వారికి మనకు ఏ విధంగా నడుస్తూ ఉంటుంది, ఈ రాశులకు ఏ ఏ స్థితిగతులు వస్తున్నాయి అనేటువంటి విషయాలు. అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అనంటే కుజుడు ద్వాదశం నుంచి 2 నెలల పాటుగా జూన్ 7వ తారీఖు రాత్రి 10 గంటల వరకు కూడా ఉంటూ ఉంటాడు. విన్నారా? అయితే ఇక్కడ విషయం కూడా ఏంటి అనంటే కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడి వల్ల మరలా తిరిగి ఇంకా ఏదైనా అనారోగ్య నష్టాలు కూడా జరిగే అవకాశం లాంటిది 100కు 1000% ఉంది. అనగా పూర్వము ఈ కరోనా అనేటువంటి మహమ్మారి మన ప్రపంచాన్ని ఎలా అయితే గడగడలాడించిందో అటువంటి ఏదైనా మళ్ళీ వైరస్ వచ్చే అవకాశమైనా లేదా కరోనానే మళ్ళీ రావచ్చైనా, ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రభావితం మనకు 2026 వరకు కూడా ఉంటుంది. దానివల్ల ఏంటి అనంటే కుజుడు మన యందున ఎప్పటికీ సానుకూలంగా ఉండేలాగా, సకల సౌఖ్యంగా మనకు వచ్చేలాగా ప్రతి మంగళవారం రోజున ఏదైనా ఆలయానికి వెళ్ళి, నవగ్రహాలు ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ గావించి కుజుడి దగ్గర ఎర్రబత్తులు వేసి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఈ దీపారాధన చేస్తే మనలో వచ్చేటువంటి ఏదైతే రోగాలు ఉన్నాయో అట్టి రోగాలను హరింప చేయడానికి ప్రధాన మూల కారణము అవుతుంది.
అంతేకాకుండా చాలా మంది అభిషేకము దగ్గర కుజుడి దగ్గరకు వచ్చేసరికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా చెయ్యండి. ఏంటి అని అంటే ఒక హాఫ్ లీటర్ ఆవు పాలైనా ప్యాకెట్ పాలైనా ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని దాంట్లో పావు కిలో కుంకుమ వేసి, ఎర్ర కుంకుమ వేసి బాగా కలిపి ఆ పాళ్లతోనే కుజుడికి అభిషేకం గావించండి. ఆ అభిషేకం చేసిన తర్వాత మీకు సకల యోగ్యత అనేది వస్తూ ఉంటుంది. విన్నారా? ఆ ఎర్రటి పాలతో అభిషేకం దేనికయ్యా అంటే కుజుడి యొక్క ఇష్టమైనటువంటిది ఏంటి అని అంటే రక్తవర్ణము, రక్తగంధము, రక్త పుష్పము, రక్తమాల్యాం బరధరము. అంటే కుజుడికి ఎర్రటి వస్త్రాలు గాని, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు కానివ్వండి, ఎర్రటి వస్తువులు ఏదున్నా కూడా ఆయనకు చాలా ఇష్టమైనటువంటివి. ఆయనకు ఆ ఎర్రటి పాలతో అభిషేకము చేస్తే నీలో ఉండేటువంటి రోగం నిరోధక అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజున ఈ ద్వాదశ రాశుల వారికి ఏది మేషము నుంచి మీనం వరకు కొద్దిగా ధన నష్టము కూడా ఉంటుంది. ఎందుకనంటే కుజుడు రోగకారకుడు ఒక్కడే కాదండి, ఆయన ధనపరంగా కూడా కొన్ని విషయాల్లో అధిపతి. అప్పులు బాగా అయ్యేటువంటివి, తెలియని ఖర్చులు కూడా మనకు అవుతూ ఉంటుంది. తెలియని ఖర్చులు అవుతూ ఉంటాయి, తెలియకుండా అప్పు చేస్తూ ఉంటాము. ఈ రోగకారకంలో హాస్పిటల్కని వాటికని మనం కూడా వెళ్ళేసేసి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. రుణ ఇప్పుడు మనకు మంత్రంలోనే ఉన్నది ఏంటి అని అంటే కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేత కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోప శాంతయే. ఏంటిది? రోగ రుణ పీడోప శాంతయే. రుణ బాధతో ఉండేటువంటి వారు, అప్పుల్లో ఉండేటువంటి వారు 41 రోజుల పాటు దీక్షగా ఉంటూ స్వామివారి యొక్క అంగారక కవచ స్తోత్ర పారాయణము చేస్తే, అంగారక కవచ స్తోత్ర పారాయణాన్ని చేస్తే మనలో ఉండేటువంటి రోగ దోషాలు ఏవైతే ఉన్నాయో అట్టి దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కుజుడి యొక్క అష్టోత్తర శతనామాలు ఏవైతే ఉన్నాయో అట్టి అష్టోత్తర శతనామాలను కూడా మీరు అధిష్టాధికం చేసుకొని ఆ అష్టోత్తర శతనామావళితో స్వామివారికి రక్త పుష్పాలతో అర్చన చేస్తూ ఉండాలి. రక్త పుష్పాలు అనగా ఎర్రటి పుష్పాలు, గులాబీ కావచ్చు, 100 వరహాలు కావచ్చు, అలా మనకు ఎరుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పముతోనైనా స్వామివారికి అర్చన అనేది 108 నామాలతో గావిస్తూ ఉండాలి. ఇది ప్రథమంగా మనం ఆచరించాల్సినటువంటి నియమాలు. తర్వాత కుజుడికి ఈ 41 రోజుల పాటుగా మీరు స్వామివారికి ఆగకుండా ప్రతిరోజు 41 రోజుల పాటు 11 ప్రదక్షిణాలు గావించండి. 12 రాశుల వారు 11 ప్రదక్షిణాలు చేసినటువంటి ఎడల సకల యోగ భోగ భాగ్యాలు కూడా మనకు దక్కేటట్టుగా, మనలో ఎటువంటి రోగాలు కూడా రానియకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. స్వస్తి. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరము అనుకూలంగా ఉందండి, చాలా అనుకూలంగా ఉంది. ఎందుకనంటే ధర్మ కార్యక్రమాలు, దైవపరంగా మంచి పూజాధికాలు ఇవన్నీ గావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటి అంటే అన్నదానాలు కూడా మీకు తెలవకుండా మీరు వేరే వారికి అన్నదానం చేసేటువంటి యోగ్యత మీకు దక్కుతూ ఉంటుంది. ధర్మ కార్యక్రమాల మొగ్గు చూపిస్తూ సకల యోగాలను కూడా అందుకుంటూ ఉంటారు. రెండవది అద్భుతమైన ధనలాభము ఉంది. అద్భుతమైన ధనలాభము ఉంది. మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు చాలా దక్కుతుంది. మానసికంగా మీరు ఎంత కణము ఉంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. విన్నారా? తర్వాత రెండవ విషయం కూడా ఏంటి అని అంటే క్రీడా రంగంలో, రాజకీయ రంగంలో, సినీ ఇండస్ట్రీస్లో, మన రాజకీయాలలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. నమ్ముకున్న వాళ్ళు ఎవరో ఎప్పుడో పూర్వంలో మీకున్న మిత్రుడు విడిపోయాడు అని ఎవరైతే మీరు భావించారో అతన్ని తిరిగి మరలా మీరు కలుసుకొని మళ్ళీ మీ యొక్క మిత్రత్వము పెంచుకునే అవకాశము కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తున్నది. కాకపోతే ఇక్కడ ఏంటి అనంటే కుజుడు మారుతూ ఉన్నాడు కాబట్టి దానివల్ల కాస్తంత అనారోగ్య సమస్యలు వస్తాయి. అదొక్కటి చూసుకోండి. దానివల్ల మీకు ఎటువంటి నష్టము కూడా రాకుండా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఉంటారు. అందరితో సకల సౌఖ్యాలతో నవ్వుకుంటూ విరధిల్లుతూ ఉంటారు. కాబట్టి ఇది ఆచరిస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క తత్వంలో మీకైనా అనుకోని వ్యవస్థ గతిలో మీకేమైనా తేడా వస్తూ ఉన్నది అని అనిపించినప్పుడు మీరేం చేస్తారు అనంటే మీకు దగ్గరలో ఉండేటువంటి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవస్థానం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళేసేసి స్వామివారికి నల్లటి వస్త్రాలను స్వామివారికి అర్పించి బుధవారము రోజున వారికి అభిషేకం చేయించినటువంటి ఎడల బుధవారం రోజు అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేయించి వస్త్రదానం చేసేసి రండి. దాని వలన మీకు సకల సౌఖ్యాలు కూడా అందిస్తూ ఆ అయ్యప్ప అనుగ్రహంతో విరధిల్లుతూ ఉంటారు. స్వస్తి.